డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం గంగవరం మండలం ద్రాక్షారామంలో బోస్ బొమ్మ సెంటర్ నుంచి కోటి సంతకాల సేకరణ ప్రజారథం ప్రయాణం ప్రారంభం కార్యక్రమంలో భాగంగా రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి అరవై వేల సంతకాలు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానుల సహకారంతో విజయవంతంగా పూర్తి చేశారు. సంతకాల సేకరణ పత్రాలను జిల్లా కార్యాలయానికి ద్రాక్షారామ బోసుబొమ్మ సెంటర్ నుంచి ప్రత్యేక ప్రజారథ వాహనంలో తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమం రామచంద్రాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ తొలుతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి వైఎస్ఆర్ పార్టీ జెండాను ఊపగా ప్రజారథం వాహనం బయలుదేరింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చిన ఎంపీటీసీలు, మండల ప్రెసిడెంట్లు, ఎంపీలు, మండల సర్పంచ్లు, సీనియర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రపురం మండలంలో సహకరించిన కోటి సంతకాల అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. రామచంద్రపురం మండలంలో సహకరించిన కోటి సంతకాల అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. దండేసుకుని మళ్ళీ అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా ఆ సెంటర్లో కూడా దండేసుకుని ఈ కార్యక్రమాన్ని మనం అక్కడి వరకు కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా.